హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అలసందలతో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం. వీటిని మేమైతే అలసందలు అని అంటామండి, కొందరు వీటిని బొబ్బర్లు అని కూడా అంటారు. వీటితో స్నాక్స్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అలసందలను ఒక 1 అవర్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా వాటర్లో నానబెట్టుకోవడం వల్ల ఇవి కుక్కర్లో పెట్టి విజిల్ పెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి. ఎండు గింజలు అలాగే వేస్తే మనకు 5-6 విజిల్స్ వచ్చినా కానీ తొందరగా ఉడకవు, గట్టిగా ఉంటాయి. ఇలా 1 అవర్ నానబెట్టుకోవాలి. ఇలా 1 అవర్ నానబెట్టుకున్న తర్వాత గింజలు చూడండి బాగా ఉబ్బుతాయి. ఇప్పుడు ఈ గింజలని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినన్ని వాటర్ వేసుకొని 2 విజిల్స్ పెట్టుకోవాలి. 3 విజిల్స్ పెట్టుకున్న తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారా, గింజలు బాగా ఉడికాయి, మెత్తగా అయ్యాయి. ఇలా చేత్తో పట్టుకొని చూస్తే మెత్తగా అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని వంపేసుకుందాం. ఇలా రంధ్రాలు ఉన్న గిన్నె తీసుకొని అందులోకి ఈ అలసందలను వేసుకుందాం. ఇలా ఇందులో ఉన్న వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ అలసందలను మసాలా పెట్టుకుందాం. అందుకు పచ్చిమిరపకాయలు, ఆనియను, కరివేపాకు. ఇలా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, మనం ఇలా సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, వేసి వేయించుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఆనియన్స్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం అలసందలు ఉడకపెట్టేటప్పుడు వేసాం కదా, అందుకని కొంచెంగా వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న అలసందలు ఇందులో వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూసారుగా మసాలా అలసందలు ఎలా తయారు చేయాలో. వీటిలో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. పిల్లలకి ఇలా ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. Please like, share and subscribe my channel. Thank you.